క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు తన యందు విశ్వాసం ఉంచినటువంటి విశ్వాసులను ఉద్దేశించి లేక తన శిష్యులను ఉద్దేశించి మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అని చెప్పాడు. ఉప్పు అనగానే మనకు సర్వసాధారణంగా అది అందరికీ తెలిసినటువంటి సుపరిచితమైనటువంటి వస్తువు ఉప్పు. ఉప్పు ఎలాగ తయారవుతుంది? ఉప్పు సముద్రంలో నుంచి నీటిని వేరు చేసి ఆ నీటి మీద సూర్యరశ్మి పడేటట్లుగా చేస్తే ఆ నీరంతా మరి ఆవిరైపోయి ఉప్పుగా మిగులుతుంది అనేది మనము మనందరికీ తెలిసినటువంటి సంగతే. కొందరికి తెలియదులేండి, అయినా ఉప్పు తయారయ్యే విధానము అదే. ఆ ఉప్పు తయారయ్యే విధానంలో మనం గమనించాల్సింది ఏంటంటే, ఆ సముద్రంలో ఉన్నంతసేపు ఆ నీటికి ఏమాత్రం విలువ లేదు. ఆ ఉప్పు నీరు ఎవరు కూడా నోట్లో పోసుకోవడానికి అంగీకరించరు. కానీ అది ఉప్పుగా తయారైన తర్వాత విలువైనటువంటి వస్తువులన్నింటిలో కూడా అదే వేసుకుంటారు. దైనందిన జీవితంలో ప్రతిరోజు కూడా ఉప్పును ఉపయోగిస్తారు. ఉప్పుకు ఎంత విలువైందో మనం చూస్తే ఉప్పు లేకపోతే రుచి ఏమాత్రం కూడా ఉండదు అని మనం గమనిస్తాం. కనుక ఉప్పును యాడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ప్రభు వారు మనల్ని ఏమంటున్నారంటే, మీరు లోకానికి ఉప్పులాగా ఉండాలి, మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు, మీరు విలువైన వారై ఉన్నారు, మీరు రుచికరమైన వారై ఉన్నారు, మీ జీవితము మాధుర్యంగా వారికి ఉండాలి అనేది ప్రియులారా మనం గమనించాలి. కనుక ఉప్పు అనేటువంటిది మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం యాభై వచనంలో ఈ ఉప్పు ఒకవేళ నిస్సారమైతే ఏం చేయాలి అని అన్నాడు. ఉప్పు నిస్సారమైతే ఏం చేయాలి? నలభై తొమ్మిదవ వచనం అంటున్నాడు, ప్రతి వానికి ఉప్పు సారం, ఉప్పు సారము అగ్ని వలన కలుగుతుంది అని అన్నాడు. కనుక దేవుని నందు ప్రియమైనటువంటి వారులారా, ఉప్పు ఒకవేళ నిస్సారమైతే అది అగ్ని అంటే ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లేక దేవాది దేవుడు. ఆయన వలన మన ఉప్పు సారమవుతుంది. అనగా ఉప్పు కోల్పోయినటువంటి సారాన్ని తిరిగి తీసుకొని వస్తుంది. అలా కాకపోతే అది బయట పారవేయబడి తొక్కబట్టానికి తప్ప దేనికి పనికిరాదు అన్నాడు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఉప్పు అయినటువంటి మనం సారం కలిగి ఉండాలి దేవుని వాక్యానుసారంగా. ఒకవేళ సారము కలిగి లేకపోతే అగ్ని అయినటువంటి దేవుని నుండి ఆ అగ్నిని మన మీద ప్రసరింప చేసుకోవడం ద్వారా, అనగా దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించడం ద్వారా మన జీవితాలను సారవంతమైనటువంటి జీవితాలుగా మనం చేసుకోగలుగుతాం.